హలో అండి, welcome to the channel Saradaagakasepu. ఈ వీడియోలో మీకు నేను భారతదేశంలో ఉన్న ఏకైక మగనది గురించి చెప్తాను. భారతదేశంలో నదులన్నీ సాధారణంగా స్త్రీ స్వరూపంగా భావించబడతాయి. ఉదాహరణకి గంగా, యమున, గోదావరి, కృష్ణ, కావేరి వంటి నదులను తల్లి స్వరూపంగా కొలుస్తారు. అయితే ఈ నదులన్నింటిలో ఒక్క నది మగనదిగా ప్రసిద్ధి చెందింది. ఈ ప్రపంచంలో అతిపెద్ద నదులలో ఒకటిగా మాత్రమే కాకుండా భారతదేశంలోని అత్యంత విశిష్టమైన నదిగా కూడా పరిగణించబడుతుంది. కానీ ఎందుకు దీనిని మగనదిగా పిలుస్తారు? అసలు దీని వెనుకున్న పురాణాలు, భౌగోళిక విశేషాలు, చరిత్రపరమైన అంశాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇక ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ మగనదిని భారతదేశంలో అగంతుక నదిగా ప్రసిద్ధి చెందింది. ప్రపంచంలో ఉన్న అతిపెద్ద నదీ ద్వీపం కూడా దీనిలోనే ఉందంటండి. ఈ నది మాతృదేశం హిమాలయాల్లో ఉంటే ప్రవాహం బ్రహ్మదేశమైన మయన్మార్ వరకు చేరుతుంది. అదే brahmaputra నది. సో brahmaputra నదిని మనం భారతదేశంలో ఉన్న ఏకైక మగనదిగా పిలువబడుతుంది. అసలు ఈ brahmaputra నది మగనదిగా ఎందుకు పిలువబడుతుంది? పేరులోనే రహస్యం ఉంది. brahmaputra అనే పేరు సంస్కృత భాష నుండి ఉద్భవించింది. బ్రహ్మ అంటే సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు, పుత్ర అంటే కుమారుడు. ఈ పేరుని అర్థం చేసుకుంటే ఇది బ్రహ్మదేవుని కుమారుడు అని తెలుస్తుంది. ఇతర నదుల పేర్లు సాధారణంగా స్త్రీల పేర్లను సూచిస్తాయి, కానీ brahmaputra మాత్రం మగ పేరుతో ప్రాచుర్యంలోకి వచ్చింది. brahmaputra నది అతిపెద్ద మరియు శక్తివంతమైన నదిగా పిలువబడుతుంది. brahmaputra నది సాధారణ నదిలా ఉండదు. ఇది చాలా ఉధృతంగా ప్రవహించే నది. వేసవి మరియు వర్షాకాలాల్లో ఈ నది విపరీతమైన ప్రవాహాన్ని ప్రదర్శిస్తుంది. ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున వరదలు సంభవిస్తాయి. ఇది మార్గాన్ని తరచూ మార్చుకునే నదిగా చాలా ప్రసిద్ధి చెందింది. నదిలో ప్రవాహ వేగం కూడా ఇతర నదులతో పోలిస్తే చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ కారణాల కారణంగానే దీన్ని మగ నది అని పిలుస్తారు. ఇక శివుని అనుగ్రహంతో జన్మించిన ఈ నది పురాణ గాథల ప్రకారం మనం తెలుసుకుంటే brahmaputra నది పురాణ గాథల ప్రకారం శివుని అనుగ్రహంతో ఏర్పడిన నదిగా చెప్తారు. పౌరాణిక కథనం ప్రకారం బ్రహ్మదేవుడు తన తపస్సు ఫలితంగా శివుని అనుగ్రహంతో ఒక పుత్రుని పొందాలనే కోరిక పెట్టుకున్నాడు. అది నిజమైన కుమారుడిగా కాకుండా ఒక పవిత్ర నదిగా ప్రకటించింది. ఈ కారణంగానే దీనికి brahmaputra అని పేరు వచ్చింది. ఇక brahmaputra నది యొక్క భౌగోళిక విశేషాల పరంగా తెలుసుకుందాం అనుకుంటే భారతదేశంలోని చాలా నదులు దక్షిణ దిశ ప్రవహిస్తాయి. కానీ brahmaputra నది మాత్రం హిమాలయాల నుండి తూర్పు దిశగా ప్రవహిస్తూ ఆగ్నేయ ఆసియాలోని వివిధ ప్రాంతాలను ఆనుకుని వెళ్తుంది. ఇది టిబెట్లోని మానస సరోవర సరస్సు దగ్గర brahmaputra నది రూపం సంతరించుకుంది. అక్కడ దీన్ని ఎర్లంగ్ జాంగ్బో అని పిలుస్తారు. తర్వాత ఇది అరుణాచల్ ప్రదేశ్లోకి ప్రవేశించి అస్సోం, బంగ్లాదేశ్ మీదుగా బంగాళాఖాతంలో కలుస్తుంది.
హిమాలయాల గుండె నుండి ఉద్భవించి తూర్పు నుండి పశ్చిమ వైపు, తర్వాత దక్షిణ వైపు తిరుగుతూ ప్రవహించడం దీని ప్రత్యేకత. ఈ నది పొడవు మూడు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు. మూల ప్రదేశం టిబెట్లోని మంచు పర్వతాలు. ఇక మూడు దేశాలను దాటి ప్రవహిస్తుంది: టిబెట్, భారత్, బంగ్లాదేశ్. అస్సాంలో ఈ నది విశాలంగా మారి పక్కన ఉన్న భూములను నాశనం చేస్తుంది. ఈ నది ప్రవాహం గంగానదితో కలిసి సుందర్బన్ డెల్టాను ఏర్పరుస్తుంది. brahmaputra నది భయంకరమైన ప్రవాహం. ఇది యవ్వన దశలో అత్యంత ఉగ్రంగా మారుతుంది. ఒకప్పుడు brahmaputra నది మార్గం మారిపోవడంతో వేలాది గ్రామాలు ముంపుకు గురయ్యేవాయి. ప్రతి ఏటా వరదల కారణంగా వేలాది మంది నిరాశ్రయులవుతారు. అస్సాంలో ఇది వరదలకు కారణమయ్యే ప్రధాన నది. ఇక brahmaputra నదిలోని రహస్యాల గురించి మనం చూసుకుంటే ఇది అపూర్వమైన విశేషాలు. పత్ని ప్రవాహం కేవలం మగ నదిలో మాత్రమే ఉన్న ప్రత్యేకత. సాధారణంగా నదులు ఒంటరిగా ప్రవహిస్తాయి, కానీ brahmaputra కు పత్ని ప్రవాహం ఉంది. దీన్ని తీస్టా నది అంటారు. ఇది హిమాలయాల నుంచి వచ్చి brahmaputra తో కలుస్తుంది. ఈ నది మార్గం మారుతూ ఉంటుంది. ఈ నది ఒకే చోట నిలబడదు. ప్రతి సంవత్సరం మార్గాన్ని మార్చుకుంటూ ఉంటుంది. ఇది దశాబ్దాలుగా గ్రామాలు, పట్టణాలను ముంచివేయడానికి ఇది కూడా ఒక కారణం. ఇక భారతదేశంలో ఉన్న అతి పవిత్రమైన స్థలాలు ఎక్కడెక్కడైతే brahmaputra నది ప్రవహిస్తుందో చూద్దాం ఇప్పుడు. ఇక అరుణాచల్ ప్రదేశ్ తీసుకుంటే పవిత్ర పరశురామ్ కుండ, ఇక్కడ మునులు తపస్సులు పవిత్ర స్నానం చేసేవాళ్ళు. ఇక అస్సాంలోని మజూలి ద్వీపం జగద్గురు శంకరదేవుని ఆధ్యాత్మిక కేంద్రం. ఇక గౌహతిలో ఉన్న ఉగ్రతార ఆలయం, శక్తిపీఠాలలో ఒకటైన ఈ ఆలయం brahmaputra నదీ తీరంలోనే ఉంది. ఇక మేఘాలయ దావకా నది సంగమం ప్రకృతి అందాలలో అలరించే అద్భుతమైన ప్రదేశం. ఇంకా ఇక్కడున్న brahmaputra నదికి మరొక పేరు ఏంటంటే రెడ్డిష్ river అని కూడా అంటారు. ఇది భారతదేశంలో Gandikota river canyon, Grand Canyon of India వంటి అద్భుతమైన నదీ ప్రాంతాన్ని ఏర్పరిచింది. సో అదండి ఈ వీడియోలో మనం భారతదేశంలో brahmaputra నది ఎంత ప్రత్యేకమైనదో, అది ఎంత వేగంగా ప్రవహించినదో, మార్గాన్ని మార్చుకునేదో అన్నిటి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. సో మన మన వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. అలాగే ఇటువంటి పురాణ గాథలు, మిస్టీరియస్ థింగ్స్ వినాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు friends. Bye bye, thank you.